నా రక్త బాంధవులు కూడా జై భీమ్లు, జై భీమ్. సోదరులారా, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కానీ ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు భారతదేశ అభివృద్ధికి ఈ రాజ్యాంగం ఎంత తోడ్పడ్డదో తెలియదు. కానీ ఈ రాజ్యాంగాన్ని అణిచివేయడానికి మాత్రం డెబ్బై ఐదు సంవత్సరాల కాంచి నిరంతరం కక్ష సాధింపు చర్య జరుగుతూనే ఉన్నది. ఆ చర్యల భాగంగానే ఇందాక అన్న చెప్పినట్టుగా మొన్న భారతదేశ హోంమంత్రి అయినటువంటి అమిత్ షా ఎంత వెకిలిగా అంటే అంబేద్కర్ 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 అంటే వాని అయ్య సొమ్ము అయినట్టుగా వానికి ఆ వెధవ అనేటోడు హోమ్ మినిస్టర్ ఎవడైతే ఉన్నాడో వానికి కూడా ఇదే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి గుజరాత్ మంత్రివర్గంలో ఉన్నప్పుడు ఆయన హత్యానేరం మోపబడితే ఆయనను రక్షించడానికి కూడా లేదా ఇలా భారతదేశ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మాత్రమే హోమ్ మినిస్టర్ అయినోడికి ఇంగిత జ్ఞానం లేకుండా ఈ భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను నిండు పార్లమెంట్లో అవమానించిన వ్యక్తి అమిత్ షాను ఈరోజు హోంమంత్రిగా ఉండడం మన దౌర్భాగ్యంగా భావిస్తా ఉన్నాం. సోదరులారా, ఎన్ని గుళ్ళు తిరిగినా కానీ, ఎన్ని గుళ్ళల్లో పూజలు చేసినా కానీ తల్లి కంటే గొప్పది ఎవరు ఉండరు. ఎన్ని సినిమాలు చూసినా, ఎంత హీరోయిజం చేసినా కానీ తండ్రి కంటే ఎవరు గొప్ప ఉండరు. ఈ భారతదేశంలో సనాతన ధర్మాలు ఎన్ని ఉన్నా కానీ, ఎన్ని పురాణాలు ఇతిహాసాలు ఉన్నా ఆ బ్రాహ్మణుడైనా ఎవడైనా కానీ భారత రాజ్యాంగాన్ని లోబడి ఉండాల్సిందే. అది భారత రాజ్యాంగం యొక్క గొప్పదనం. అది మన దళిత సామాజిక వర్గానికి చెందిన మన ఆరాధ్య దేవుడు అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేతుల మీదుగా మనకు రావడం మనం ఈ భారతదేశంలో పుట్టినందుకు గర్వంగా ఉన్నాం. సోదరులారా, ఇంకో విషయం ఏంటంటే నిన్నగాక మొన్ననే చూసినాం మనం, తెలంగాణ హైకోర్టు జడ్జిగా ఒక దళితుడు నియమించడం జరిగింది, మదన్నను. ఆయన ఇది మూడోసారి పట్టింది. అంటే అన్నీ ఉన్న ఇందాక అన్న చెప్పినట్టుగా బక్కి వెంకటన్న ఒక ఎమ్మెల్యేగో మంత్రిగో రావడానికి ఎంత కష్టమైందో, ఇలా హైకోర్టు జడ్జిగా రావడం ఒక దళితుడు మేధావి అయినప్పటికీ కూడా ఆయన రావడానికి మూడోసారి ప్రయత్నం చేస్తే తప్ప ఇవాళ తెలంగాణ హైకోర్టు జడ్జిగా నియమించలేని పరిస్థితిలో మనం ఈరోజు రాష్ట్రాన్ని చూస్తున్నాం, దేశాన్ని చూస్తా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ మా పెద్దన్నకు ఒక చిన్న విన్నపం చేయదలుచుకున్నాం. అన్న ఏంటంటే కొవ్వొత్తిలాగా వెలుగుతూ ఉంటేనే కొవ్వొత్తి వెలుగుతూ కారి కరిగిపోయి దేశానికి అందరికి వెలిగిస్తా ఉంటది. మా చుంచు రాజేందర్ వాళ్ళ కూతురికి అన్యాయం జరిగిందన్న దయచేసి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అది అమ్మాయి అమెరికా పోయింది, మేము దాదాపు చాలాసార్లు ప్రయత్నం చేసినా అయితలేదు. అంటే ఏ విధంగా ఉన్నది ఎస్సీ ఎస్టీలో ఫైల్ అనగానే ఏ విధంగా ఉన్నది గత గవర్నమెంట్లో కానీ ఈ గవర్నమెంట్లో కానీ చెప్పదలుచుకున్నాం. అన్న కూతురు రాజేంద్ర కూతురుకు స్కాలర్షిప్ రాలేదు, ఇరవై ఐదు లక్షల రూపాయల స్కాలర్షిప్ అక్కడే అయిపోయింది. ఏంది అంటే మెరిట్ రాలేదని పెట్టింది. దయచేసి మా వరంగల్ జిల్లా తరఫున మీకు ఒక్కసారి విన్నవించుకుంటున్నాం, ఆ పని కూడా చూడాలని చేస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఎస్సీ ఎస్టీ కమిషన్ మా వాడై ఉన్నాడు, దళితుడై ఉన్నాడు, కానీ వరంగల్ జిల్లాలన్నా పోలీసు వాళ్ళు S C S T commission S C S C S T case పెడితే దాన్ని నామమాత్రంగానే చూస్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు మీకు మీ ముందు మేము సమర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో సంగీలేంద్ర గారు కూడా చెప్తారు, ఇప్పుడు మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అది అధికారుల ఒత్తిడితోని ఆ కేసును కూడా కనీసం తీసుకోవడానికి సిద్ధంగా లేరు. అదేవిధంగా మామూలు పోలీస్ స్టేషన్లో కూడా కేసులు పెడితే ఎస్సీ ఎస్టీ కేసు నిజమైన కేసు పెట్టినాక కూడా అది ఏదో చెప్పి వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు. కావున దయచేసి ఆ ఒక్క విషయాన్ని మీరు పోతూ పోతూ సిపి గారికి మీ దృష్టికి తీసుకుపోవాలని కోరుకుంటా ఉన్నాం. ఇకపోతే డిబిఎఫ్ డిబిఎఫ్ పాత్ర వరంగల్ జిల్లాలో భారత రాజ్యాంగాన్ని కాపాడడంలో డిబిఎఫ్ ఎంత చురుకుగా పనిచేస్తుందంటే, ఏ కార్యక్రమాన్నైనా రాజ్యాంగానికి రాజ్యాంగానికి భంగం వాటిల్లే ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కానీ అందులో డిబిఎఫ్ల చుంచు రాజేందర్ గారు, రౌత్ రమేష్ అన్న గారు ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉండి కూడా ఎలాంటి బాధ్యత, ఎలాంటి అభద్రతా భావం లేకుండా రౌత్ రమేష్ అన్న ముందే ఉండి ఆ కార్యక్రమాన్ని నిర్వహించడము, ఆర్థిక సాయం చేయడం కానీ, లేకపోతే ఆర్థిక సాయం చేయడం కానీ, లేకపోతే అండదండలుగా ఉండడం కానీ అది రమేష్ అన్నకు ఉనికిపుచ్చుకున్న భావిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ కార్యక్రమం తీసుకున్నా భారత రాజ్యాంగానికి కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కార్యక్రమాల దేనికైనా కానీ డిబిఎఫ్ ముందుండి కొట్లాడతానని తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా కరీంనగర్లో ఇందాక శంకరన్న చెప్పినాడు, కరీంనగర్లో నూట యాభై మంది కుటుంబాలు బీసీ కుటుంబాలను వెలేసిండు వాళ్ళు. బీసీ కుటుంబాలు ఎస్సీలో వేలేసిండు అనేది విన్నాం, కానీ బీసీ కుటుంబాలను వేలేస్తే కూడా చుంచు రాజేంద్ర అన్న నాయకత్వాన్ని పోయి ఆ డిబిఎఫ్ ద్వారా వాళ్ళని చేయడం, వాళ్ళని పరామర్శించడం జరిగింది. అంతేకాకుండా అక్కంపేటలో మన భిక్షపతి అనుకుంటే బహుశా అక్కంపేటలో ముస్తాల పెళ్లిలో ఇంకా జరుగుతుంది భూ పోరాటం. దాదాపు ఒక మూడు సంవత్సరాల కాంచె చుంచు రాజేందర్ మంద వీరస్వామి నాయకత్వాన్ని దాన్ని డైరెక్ట్ ప్రభుత్వం కేటాయించిన భూమిని వేరే వాళ్ళకు పట్టా చేసి వేరే వాళ్ళకు పట్టా చేసిన దాన్ని తీయలేకపోవడానికి కూడా వీరస్వామన్న, రాజేందర్ అన్న, నేను అందరం కష్టపడ్డా కానీ లేదు దానికి లేదు. భారత రాజ్యాంగాన్ని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసత్వాన్ని కాపాడాల డిబిఎఫ్ పాత్రను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.